Welcome to. ఈరోజు మనం Science and Technology అనే సబ్జెక్ట్లోని రక్షణ రంగం, డిఫెన్స్ సెక్టార్ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారత రక్షణ మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉండే డిఆర్డిఓ 1958లో ఏ సంస్థల కలయిక వల్ల ఏర్పడింది? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. Technical Development Establishment TDE, Directorate of Technical Development and Production DTDP, Defence Science Organisation DSO, ఈ మూడు సంస్థల కలయిక ద్వారా డిఆర్డిఓ 1958లో ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, పృథ్వీ 3 క్షిపణికి సంబంధించి సరైనది? ఆన్సర్ is C, పైవన్నీ సరైనవే. దీని యొక్క పరిధి ఎంతంటే 350 నుంచి 600 కిలోమీటర్లు. ధనుష్ అని పిలుస్తారు దీన్ని. నౌక నుంచి నౌకకు ప్రయోగించవచ్చు ఈ యొక్క క్షిపణిని. Next question, air borne warning and control system వ్యవస్థలను ఉత్పత్తి చేసే Centre for Air Borne System సంస్థ ఎక్కడ ఉంది? Answer is B, Bengaluru. Next question, స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించిన క్షిపణులను ప్రయోగించగలిగే పోరాట పటిమ ఉన్న helicopter? Answer D, Rudra. Next question, ఒరిస్సాలోని బాలాసోర్లో ఉన్న ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ ప్రత్యేకత ఏమిటి? ఆన్సర్ is B, ఇది క్షిపణుల ప్రయోగ పరీక్షా కేంద్రం. నెక్స్ట్ క్వశ్చన్, 5500 కిలోమీటర్లు ఆపై లక్ష్యాలను ఛేదించగల క్షిపణులను ఏమని పిలుస్తారు? ఆన్సర్ సి, ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి. నెక్స్ట్ క్వశ్చన్, అబ్దుల్ కలాం నేతృత్వంలో ఇంటిగ్రేటెడ్ గైడెడ్ మిసైల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా ఏ క్షిపణులను అభివృద్ధి చేశారు? ఆన్సర్ డి, పైవన్నీ. అగ్ని, పృథ్వీ, ఆకాశ, త్రిశూల్, నాగ్ ఈ క్షిపణులను అబ్దుల్ కలాం నేతృత్వంలో ఈ క్షిపణులను అభివృద్ధి చేశారు.
నెక్స్ట్ క్వశ్చన్, అగ్ని 5 క్షిపణికి సంబంధించి సరికానిది? ఆన్సర్ డి, ఇది సరైనది కాదు. దీని పరిధి 1000 to 2000 సరైనది కాదు. ఇది 5000 to 8000 కిలోమీటర్లు. దీనిలో 3 దశల ఘన ఇంధనం ఉంటుంది. సైన్యంలో ప్రవేశానికి పరీక్షలు జరుగుతున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, గాలి నుంచి గాలిలోని లక్ష్యాలను ఛేదించి ఏ క్షిపణిని బియాండ్ విజువల్ రేంజ్ మిసైల్ అంటారు? Answer B Astra. Next question, 2 దశల ఘన ఇంధనం నుండి 1000 కిలోల పేలోడ్ను మోసుకెళ్లే శౌర్య క్షిపణి ప్రత్యేకతలు? ఆన్సర్ డి పైవన్నీ. ఇది హైపర్సోనిక్ క్షిపణి, ఉపరితలం నుండి ఉపరితలానికి ప్రయోగించే క్షిపణి. దీని పరిధి 750 నుంచి 1900 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపరితలం నుండి ఉపరితలానికి ప్రయోగించే ఏ క్షిపణిని ప్రగతి అనే పేరుతో వియత్నాంకు ఎగుమతి చేస్తున్నారు? Answer A Prahar. Next question, BrahMos క్షిపణికి సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. దీనిని భారత్, రష్యా కలిసి తయారు చేస్తున్నాయి. బ్రహ్మపుత్ర, మాస్కోవా నదుల పేర్లను కలిపి బ్రహ్మోస్ అని పేరు పెట్టారు. శివథాను పిళ్ళై అనే శాస్త్రవేత్తను బ్రహ్మోస్ పితామహుడు అంటారు. గాలిలోని లక్ష్యాలను ఛేదించడానికి ఉపయోగపడే బరాక్ క్షిపణి వ్యవస్థను డిఆర్డిఓ ఏ దేశ సహకారంతో అభివృద్ధి చేసింది? Answer C Israel. Next question, DRDO విజయవంతంగా పరీక్షించిన anti radiation Rudra 1 anti radiation Rudram 1 క్షిపణిని వేటి లక్ష్యంగా ప్రయోగిస్తారు? ఆన్సర్ సి సమాచార వ్యవస్థ. నెక్స్ట్ క్వశ్చన్, కక్ష్యలోని ఉపగ్రహాన్ని క్షిపణితో పోల్చిన ప్రయోగానికి పెట్టిన పేరు? Answer B mission Shakti. Next question, INS Arihant అణు జలాంతర్గామికి సంబంధించి సరైనది? ఆన్సర్ బి పైవన్నీ సరైనవే. ఇది భారతదేశ మొదటి స్వదేశీ జలాంతర్గామి. దీనిని హిందుస్థాన్ షిప్ యార్డ్ విశాఖపట్నం నిర్మించింది. దీనిని అడ్వాన్స్డ్ టెక్నాలజీ వెసెల్ ప్రాజెక్టులో భాగంగా నిర్మించారు.
Next question, INS Chakra అణు జలాంతర్గామిని భారత్ ఏ దేశం నుండి లీజుకు తీసుకుంది? Answer A Russia. Next question, border security force BSF సరిహద్దులలో టెర్రరిస్టుల చొరబాట్లను గుర్తించడానికి ఏ డ్రోన్ను ఉపయోగిస్తుంది? Answer C Netra. Next question, యుద్ధ తంత్రానికి సంబంధించి స్వార్మ్ టెక్నాలజీ అంటే? ఆన్సర్ ఏ అనేక డ్రోన్లతో ఒకేసారి దాడి చేయడం, దీన్ని స్వార్మ్ టెక్నాలజీ అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సుఖోయ్ యుద్ధ విమానం ఏ దేశంలో తయారైనవి? Answer C Russia. Next question, భారతదేశం యుద్ధం చేయగల డ్రోన్లను ఏ ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తోంది? Answer B project Ghatak. Next question, భారత్లో స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన light combat aircraft? Answer C Tejas. Next question, Lakshya అనేది దేనికి సంబంధించింది? ఆన్సర్ సి పైలట్ అవసరం లేని యుద్ధ విమానం లక్ష్య. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం రూపొందించిన మానవరహిత యుద్ధ విమానం? Answer A Lakshya. Next question, పైలట్తో పని లేకుండా రిమోట్ కంట్రోల్ ద్వారా గూఢచారి కార్యకలాపాలకు ఉపయోగించేందుకు భారత్ రూపొందించిన యుద్ధ విమానం? Answer C Nishant. Next question, భారత వాయుసేన అభివృద్ధి చేసిన అతి తక్కువ ఎత్తులో గల వస్తువులను కనుగొనగలిగే రాడార్ ఏది? Answer C Rava. Next question, మొట్టమొదటిసారిగా భారతదేశం స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయబడిన జలాంతర్గామి? Answer D INS Shalki. Next question, భారత నావికాదళంలోకి ప్రవేశపెట్టిన అణుశక్తితో పనిచేసే మొట్టమొదటి జలాంతర్గామి?
Answer B INS Chakra. Next question, ఆగ్నేయాసియాలో గల ఏకైక జలాంతర్గామి museum? Answer A INS Kursura. ఇది ఎక్కడుందంటే విశాఖపట్నంలో ఉంది. Visakhapatnam, Andhra Pradesh state. Next question, last question, భారతదేశం వద్ద ఉన్న యుద్ధ ట్యాంకులకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. భారత ప్రధాన యుద్ధ ట్యాంక్ ఏంటంటే అర్జున్. T-90 ట్యాంక్ను భీష్మ పేరుతో పిలుస్తారు. అర్జున్ ట్యాంక్ పైన కంచన్ అనే క్షిపణి నిరోధక కవచం ఉంటుంది. అర్జున్ ట్యాంక్పై కంచన్ అనే క్షిపణి నిరోధక కవచం ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చిన క్వశ్చన్స్ రాబోతు కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. మీ కామెంట్స్ అనేవి కామెంట్ బాక్స్లో ఇవ్వండి. Thank you.